janatanews9కి స్వాగతం. నేను మీ దివ్య. బుధవారం nandyal పట్టణంలోని స్థానిక sdpi కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన sdpi నాయకులు రేపు గురువారం 20వ తేదీన సాయంత్రం 7 గంటలకు nandyalలో జరిగే భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరిన sdpi నాయకులు.
ఈ మీడియా సమావేశంలో sdpi నాయకులు మాట్లాడుతూ ప్రస్తుత కేంద్రంలో ఉన్న NDA ప్రభుత్వం వక్ఫ్ సవరణ బిల్లు 2024 ద్వారా వక్ఫ్ ఆస్తులను స్వాధీనం చేసుకోవడానికి అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తుందని తెలిపారు. వక్ఫ్ ఆస్తుల వినియోగదారులపైన ముస్లింలను తొలగించి ఇతరులను చేర్చి మరియు ముస్లింల సంక్షేమ, శ్రేయస్సును అంతం చేయడానికి కృషి చేస్తుందని, ఈ కుట్రల నుంచి రక్షించుకోవడం మన హక్కు మరియు బాధ్యత అని పేర్కొన్నారు. Social Democratic Party of India ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా వక్స్ రక్షణ సమాజ భద్రత అనే నినాదంతో నిరసన కార్యక్రమంలో భాగంగా nandyalలో రేపు ఫిబ్రవరి 20వ తేదీన గురువారం సాయంత్రం 7 గంటలకు భారీ బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. ఈ భారీ బహిరంగ సభలో ప్రతి పౌరుడు పాల్గొని విజయవంతం చేయాలంటూ పిలుపునిచ్చారు.
దేశంలో ఎప్పటి నుండి బీజేపీ వచ్చిందో మన దేశ పరిస్థితుల్లో అనేక వర్గాలకు నల్ల చట్టాలను రూపొందించడానికి అనేక రకాలుగా ప్రయత్నిస్తున్న అందరికీ తెలిసిన విషయమే. ఇందులో భాగంగా ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే వక్ఫ్ చట్టాన్ని సవరణ చేసి వక్ఫ్ బిల్లుగా మార్చడానికి ప్రయత్నిస్తున్నారో ఈ చట్టానికి ఖచ్చితంగా మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే వక్ఫ్ ప్రాపర్టీ అనేది పూర్తిగా ఒక వర్గానికి, ఒక ముస్లింలకు చెందిన ప్రాపర్టీ అది. దీనికి నల్ల చట్టంగా మార్చి ప్రజలపై రుద్దడానికి ప్రయత్నిస్తున్న బీజేపీని ఖచ్చితంగా ఈ పని మేము వ్యతిరేకిస్తున్నాం. సెక్యులర్ దేశంలో ఇలాంటి మతతత్వ ఆలోచన, ఫ్యాసిస్టు ఆలోచన గల బీజేపీని మేము ఈ నల్ల చట్టాన్ని వ్యతిరేకిస్తున్నాం. లేకపోతే ప్రతి ఒక్క వర్గానికి వీళ్ళ వలన పెను ప్రమాదం ముప్పి ఉంది. ఇప్పుడు Social Democratic Party of India దేశవ్యాప్తంగా ఈ కాన్సెప్ట్తో ఏదైతే వక్ఫ్ రక్షణ సమాజ భద్రత అనే ముద్దాతో తీసుకొని ఈ కాన్సెప్ట్తో దేశవ్యాప్తంగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఏదైతే లోక్సభలో ఫిబ్రవరి 13వ తేదీన వక్ఫ్ బిల్లుని ప్రవేశపెట్టారో టేబుల్ పైన, దీనికి ప్రతి ఒక్క సెక్యులర్ రాజకీయ నాయకుడు, ప్రతి ఒక్క ఎంపీ గారు దీన్ని ఖచ్చితంగా తిరస్కరించాలి. ఇందులో భాగంగా దేశంలో ఈసారి బీజేపీకి వెన్నుముకగా ఏదైతే కుంటి ప్రభుత్వం ఉందో దానికి నిలకడగా నిలబడిన దేశంలో రెండు ప్రభుత్వాలు ఉన్నాయి. ఈ రెండింటిలో ఏదైతే బీహార్లో నితీష్ కుమార్ గారు, అలాగే మన ఆంధ్రప్రదేశ్లో సెక్యులర్ వాదిగా అన్ని ప్రజలను కలుపుకుని పోయే సీఎంగా భావిస్తున్న మన నారా చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళిద్దరి సహకారంతో కూర్చున్న ఈ బీజేపీ పార్టీ ఇప్పుడు ఖచ్చితంగా ఆలోచించాలి. ఆలోచించి మరి ఈ సెక్యులరిజాన్ని కాపాడాలంటే ఈ నల్ల చట్టాన్ని మీరు పార్లమెంట్లో ఖచ్చితంగా తిరస్కరించాలి, ఖండించాలని సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆ తరపు నుంచి తెలియజేయడమే మా ముఖ్య ఉద్దేశంతో మన nandyal పట్టణంలో నౌమాన్ నగర్ ఎగ్జిబిషన్ గ్రౌండ్లో రేపు 20వ తేదీ ఫిబ్రవరి 20వ తేదీ 7 గంటలకు జరగబోయే మహా బహిరంగ సభను ప్రజలందరూ అలాగే మన ప్రజలందరూ మేధావులు అందరూ కలిసికట్టుగా కలిసి ఈ సభను జయప్రదం చేయాల్సిందిగా.
की जा रही है कि आज की हमारी बीजेपी तानाशाही गवर्नमेंट ये मुस्लिम कौम को टारगेट करके नए नए कवानीन लाने की कोशिश कर रही है। वक्फ तरमीमी बिल के ज़रिए वक्फ की जायदादों को हड़पने की कोशिश कर रही है। आज हमें इसकी हिफाजत हमारे लिए बहुत ज़रूरी है। लिहाजा social democratic party of India की जानिब से इसके इस उन्वान के तहत वक्फ की हिफाजत और समाज की सलामत, इसके तहत में बड़ा कैंपेन जो है शुरू किया है। अभी जॉइंट पार्लियामेंट कमेटी JPC जो कि waqfamendmentbill को राज्यसभा और पार्लियामेंट के अंदर पेश किया है। अगर ये बिल पास हो जाएगी तो ये मुसलमानों के लिए बहुत बड़ा ख़तरा है। क्यों? अगर ये बिल पास हो जाएगी तो मुसलमानों की मस्जिदें, जितनी भी इबादत गाहें हैं वो सारी इबादत गाहें, मदरसे और ईदगाहें और इसी तरह कब्रिस्तान और इसी तरह दरगाहें, इन सारी चीज़ों को भी एक एक करके छीनने की कोशिश की जाएगी।